Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, మన సమాజంలో చాలామంది సహనం లేకనో, ఓర్పు లేకనో, లేదంటే సొంత తెలివితేటలు లేకనో, కనీస అవగాహన లేకనో, జ్ఞానం లేకనో, లేదంటే సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులకు లోబడో వారికి వచ్చినటువంటి అవసరాలను తీర్చుకోవడానికి ఎలా తీర్చుకోవాలో తెలియక చాలామంది బాగా డబ్బున్న వ్యక్తుల చెంతకు చేరి, లేదంటే సమాజంలో బాగా పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి వ్యక్తుల చెంతకు చేరి వారికి ఉన్నటువంటి అవసరాలను తీర్చుకుంటూ ఉంటారు. కొంతమంది వారి అవసరాలు ఎలా తీర్చుకోవాలో తెలియక వెళ్తే, మరికొంతమంది జ్ఞానం ఉండి తెలివి ఉండి కూడా ఓర్పు సహనం లేక వెళ్తూ ఉంటారు. ఇటువంటి సంఘటనలన్నీ మన సమాజంలో కోకొల్లలు. మన పిల్లవాడి అప్లికేషన్ నుండి ఇంట్లో వచ్చేటువంటి అవసరాల వరకు అన్ని విషయాలలోనూ వారి మాటే అనుసరిస్తూ ఉంటాం. నిజానికి మీరు చూడండి, స్కూల్లో పిల్లవాడి అడ్మిషన్ దగ్గర నుంచి అన్న నువ్వు ఒక మాట చెప్తే స్కూల్లో అడ్మిషన్ ఇస్తారు. చదువు కంప్లీట్ అయిన తర్వాత అన్న నువ్వు ఒక మాట చెప్తే అక్కడ ఉద్యోగం ఇస్తారు. ఉద్యోగం వచ్చిన తర్వాత అన్న నువ్వు ఒక మాట చెప్తే డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారు. లేదంటే అన్న నువ్వు ఒక మాట చెప్తే హాస్పిటల్లో మాకు ఉచితంగా వైద్యం అందిస్తారు. లేదంటే ఏదైనా కేసు పని మీద స్టేషన్కి వెళ్తే అన్న నువ్వు ఒక మాట చెప్తే మా వాడిని వదిలేస్తారు. ఇంకొన్ని విషయాల్లో అన్న నువ్వు ఒక మాట చెప్తే మా పని త్వరగా అవుతుంది. సో ఈ విధంగా ఖచ్చితంగా మనకు పని అవుతుంది అన్న దగ్గర కూడా ఎటువంటి సహనము ఓర్పు లేకుండా ఇతరులపై ఆధారపడుతూ ఉంటాము. అది కూడా ఎటువంటి ప్రయత్నం చేయకుండానే, ఎటువంటి తెలివిని వాడకుండానే, ఎటువంటి జ్ఞానాన్ని ఉపయోగించకుండానే. మరి చిన్న చిన్న విషయాల్లోనే ఇతరుల సహాయం ఎందుకయ్యా అంటే వారికి సమాజంలో పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి, బాగా సంపన్నులు, డబ్బుంది కాబట్టి సమాజంలో ఏమైనా చేయగలరు, ఎంత స్పీడ్ అయినా చేయగలరు. సో ఈ విధంగా సమాజంలో చాలామంది వారికి ఉన్నటువంటి పరపతిని, పేరు ప్రఖ్యాతలను, హోదాను వాడుకొని, సో ఈ విధంగా చాలామంది వారికి ఉన్నటువంటి తెలివిని వాడకుండా అజ్ఞానంతో, ఓర్పు సహనం లేకుండా వారికి ఉన్నటువంటి అవసరాలకు ఇతరులపై ఆధారపడి తీర్చుకుంటూ ఉంటారు. అంతే కదా ఫ్రెండ్స్, ఈ సమాజంలో బాగా డబ్బున్న వారి మాటలు లేదంటే పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వారి మాటలు చలామణి అవుతూ ఉంటాయి. వారు ఏది చెప్తే అదే వేదంగా, అదే శాసనంగా నడుస్తూ ఉంటుంది. ఉదాహరణకు వారి ఇంట్లో ఎక్కడో మూలపడ్డటువంటి కొన్ని గవ్వలు తెచ్చి, అరే ఇవి సమాజంలో చెల్లుబాటు అవుతాయి, దీనివల్ల పని జరుగుతుందని చెప్తే సమాజం మొత్తం కూడా వారు ఇచ్చేటువంటి గవ్వలను చెల్లుబాటు చేస్తూ ఉంటారు. మన సమాజంలో కూడా చాలామంది సంపన్నులను చూస్తూ ఉంటాం. వారు ఏ ఆఫీస్కైనా, లేదంటే ఏదైనా పోలీస్ స్టేషన్కి కానీ, లేదంటే ఏదైనా స్కూల్కి ఫోన్ చేసి అతను మావాడే విడిచిపెట్టండి, లేదంటే అతను మావాడే త్వరగా పని కానివ్వండి, లేదంటే అతను మాకు తెలిసిన అబ్బాయే త్వరగా అడ్మిషన్ ఇవ్వండి. సో ఈ విధంగా బాగా డబ్బున్న వారు లేదంటే పేరు ప్రఖ్యాతలు కలిగిన వారు ఏది చెప్తే అదే సమాజంలో చెల్లుబాటు అవుతూ ఉంటుంది. పైగా చాలామంది అధములు, అజ్ఞానులు, తెలివి తక్కువ వారందరూ కూడా ఇటువంటి వారి మాటలే నిజం అనుకొని వారి మాటలనే సమాజంలో చెల్లుబాటు చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది సంపన్నులైతే అలా కాదురా ఇలా చేయని చెప్తే వాళ్ళు ముందు వెనక ఆలోచించకుండా అయ్యో పెద్దయ్యే చెప్పారు అదే కరెక్టేనేమో అని చెప్పేసి అదే మాట వెంట చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇటువంటి వారి దగ్గర వారి సొంత తెలివితేటలు ఉపయోగించుకోవడానికి ఆస్కారమే ఉండదు.
అటువంటి సంపన్నులు ఒక తాడును చూపించి ఒరే ఇది పామేరా అంటే పామని నమ్మేస్తారు. బొగ్గును చూపించి దీనితో ముగ్గు వేయొచ్చురా అంటే ముగ్గు వేసేస్తారు. సో ఈ విధంగా సమాజంలో చాలామంది అజ్ఞానులు బాగా డబ్బున్నవారు లేదంటే సమాజంలో పేరు ప్రఖ్యాతలు కలిగిన వారు ఏది చెప్తే వారి మాటే వేదంగా, వారి మాటే శాసనంగా, వారి మాట వెంటే నడుస్తూ వారి మాటలను సమాజంలో చెల్లుబాటు చేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ సమాజంలో వారి పెత్తనానికి ఇటువంటి అజ్ఞానులు కూడా కారణమనే చెప్పాలి. సో ఫ్రెండ్స్, మన సమాజంలో బాగా డబ్బున్న వారి మాటలు లేదంటే పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వారి మాటలు కొంతమంది అధములైనటువంటి అజ్ఞానుల ద్వారా సమాజంలో ఏ విధంగా చెల్లుబాటు అవుతాయి అనేటువంటి విషయాన్ని విన్నారు కదా. ఇదే విషయాన్ని Yogivemana గారు చెప్పినటువంటి తన చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అధముండైన మనోజుండు అధికుని చేబట్టి అతని మాట నడుచు అవనిలోన గజపతింట నిన్న గవ్వలు చెల్లవా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అధముండైన మనోజుండు అధికుని చేబట్టి అతని మాట నడుచు అవనిలోన అంటే ఇక్కడ అధముడు అంటే జ్ఞానం లేనివాడు, అజ్ఞాని, తెలివి తక్కువవాడు అని అర్థం. అధికుడు అంటే సంపన్నుడు, పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తి. సో ఈ విధంగా ఎవరైతే జ్ఞానం లేకుండా అజ్ఞానంతో తెలివి తక్కువ వారు ఉంటారో వారందరూ కూడా అధికుల చెంత చేరి, అంటే ఈ పేరు ప్రఖ్యాతలు లేదంటే సంపదలు కలిగిన వారి దగ్గర చేరి వారి మాటే శాసనంగా, వారు చెప్పిందే వేదంగా వారి మాటతో నడుచుకుంటూ ఉంటారు. అందుకే అతని మాట నడుచు అవనిలోన. ఇక్కడ ఈ రెండవ పదానికి రెండు అర్థాలు వస్తాయి. ఒకటి, ఈ సమాజంలో డబ్బున్న వాడి మాటలు లేదంటే పేరు ప్రఖ్యాతలు ఉన్నవాడి మాటలే చలామణి అవుతాయి. రెండు, ఈ సమాజంలో అధములందరూ కూడా బాగా పేరు ప్రఖ్యాతలు ఉన్నవారి మాటలు లేదంటే బాగా డబ్బున్న వారి మాటల వెంట నడుస్తూ ఉంటారు. మరి ఎందుకు ఈ సమాజంలో కేవలం డబ్బున్న వారి మాటలు లేదంటే పేరు ప్రఖ్యాతలు ఉన్నవారి మాటలే చలామణి అవుతాయి అంటే దానికి సమాధానంగా మూడవ పాదంలో చెబుతున్నాడు. గజపతింట నిన్న గవ్వలు చెల్లవ విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ గజపతి అంటేనే సుసంపన్నుడు, బాగా సంపద కలిగిన వాడు, శ్రీమంతుడు అని అర్థం. అటువంటి వారి ఇంట్లో ఎక్కడో మూలన పడ్డటువంటి గవ్వలే చెల్లుబాటు అవుతాయి. అలాంటిది వారి మాటలు చెల్లుబాటు కావా అని వేమన గారి భావం. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏంటంటే సమాజంలో ఎంతోమంది అధములు అంటే జ్ఞానం లేని వారు సమాజంలో బాగా డబ్బున్న వారి చెంత చేరి లేదంటే బాగా పేరు ప్రఖ్యాతలు ఉన్నవారి చెంత చేరి వారు ఏమి చెప్తే అదే వేదం అన్నట్టుగా, అదే శాసనం అన్నట్టుగా వారి మాట వెంటే నడుచుకుంటూ ఉంటారు. అయినా అందులో ఆశ్చర్యం ఏముంది? సంపద ఉన్నవాడు లేదంటే పేరు ప్రఖ్యాతలు ఉన్నవాడు ఏది చెబితే అదే చెల్లుబాటు అవుతుంది కదా. చివరికి వారి ఇంట్లో ఉన్నటువంటి గవ్వలు తెచ్చి సమాజంలో ఇవి చెల్లుబాటు అవుతాయంటే అవి కూడా చెల్లుబాటు అవుతాయి కదా. అలాంటప్పుడు వారి ఇంట్లో ఉన్నటువంటి గవ్వలే చెల్లుబాటు అవుతుంటే వారి మాటలు చెల్లుబాటు కావా అని చెప్పి వేమన గారి భావం. చూడండి ఫ్రెండ్స్, వేమన గారు ఈ యొక్క పద్యాన్ని ఎంత చమత్కారంగా, ఎంత అర్థవంతంగా చెప్పాడో చూడండి. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా. మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.